ధన ప్రాప్తి కోసం వసంత పంచమి రోజున చేయాల్సిన పరిహారాలు. ఫిబ్రవరి 2, 2025 వసంత పంచమి రోజు సరస్వతీదేవి, లక్ష్మీదేవి మరియు కుబేరుడిని ఆరాధించడం ద్వారా జ్ఞానంతో పాటు ఆర్థిక స్థిరత్వం కూడా పొందవచ్చు. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటిస్తే ధనం, ఆర్థిక లాభం, వ్యాపార వృద్ధి కలుగుతాయి. ధన ప్రాప్తికి ముఖ్యమైన పూజలు అండ్ పరిహారాలు. 1. మహాలక్ష్మి అండ్ కుబేర పూజ. ఉదయం 6:00 AM 9:00 AM లేదా సాయంత్రం 6:00 PM 8:00 PM మధ్య లక్ష్మీ అండ్ కుబేర పూజ చేయాలి. స్వర్ణ లక్ష్మీ విగ్రహం లేదా చిత్రాన్ని పసుపు, కుంకుమతో అలంకరించాలి. కుబేరుడి యంత్రాన్ని పూజించి ధనం నిలిచి ఉండేలా ప్రార్థించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మే నమః మంత్రం 108 సార్లు జపించాలి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతయే ధన ధాన్య సమృద్ధిర్మే దేహి దాపయ స్వాహ కుబేర మంత్రాన్ని 21 సార్లు చదవాలి. 2. తులసి పూజ అండ్ లక్ష్మీ కటాక్షం. తులసీదళాలతో మహాలక్ష్మిని పూజించి తులసి ప్రసాదం అందించాలి. తులసి మొక్క వద్ద దీపం పెట్టి ఓం శ్రీం మహాలక్ష్మే నమః మంత్రం 108 సార్లు పఠించాలి. నవధాన్యాలు, 9 రకాల ధాన్యాలు లక్ష్మీదేవికి సమర్పించాలి. 3. సువర్ణ ఆకర్షణ కోసం తేనీటి దీపం. ఒక పీతల రంగు గోల్డెన్ ఎల్లో దీపంలో నెయ్యి వేసి 11 సార్లు లక్ష్మీ అష్టకం పఠించాలి. ఇది లక్ష్మీదేవి కటాక్షం పొందటానికి శ్రేష్టమైన పద్ధతి. ఈ దీపాన్ని ఇంటి తూర్పు భాగంలో వెలిగించాలి. 4. ధనాకర్షణ పెరగాలంటే పసుపు ధాన్యం, నూతన బంగారం, వెండి వస్తువులను లక్ష్మీదేవి ముందు ఉంచి పూజ చేయాలి. పసుపు, కుంకుమ, ధాన్యం అండ్ కొత్త నాణేలను అమ్మవారి ముందు ఉంచి 21 సార్లు లక్ష్మీ మంత్రం పఠించాలి. ఈ ధాన్యం కొంత భాగాన్ని దానం చేసి కొంత భాగాన్ని భద్రపరచాలి. 5. ధన వృద్ధి కోసం 3 ముఖ్యమైన పరిహారాలు. గోమాత సేవ. గోమాతకు పసుపు దానం ఇవ్వాలి. కంచి లక్ష్మీ పూజ. బియ్యం లేదా ధాన్యాన్ని కంచిలో ఉంచి లక్ష్మీ కటాక్షం కోసం ఇంట్లో భద్రపరచాలి. పత్రనిధి సమర్పణ. పసుపు రంగు వస్త్రాలను, కొత్త నాణేలను మహాలక్ష్మి ముందు ఉంచి ఈ సమర్పణ ఇంట్లో నిలిపితే ధన సంరక్షణ ఉంటుంది. వ్యాపార వృద్ధి కోసం ఏం చేయాలి? వ్యాపారం లేదా ఇంట్లో తూర్పు లేదా ఉత్తర భాగంలో శ్రీయంత్రం ఉంచాలి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మే నమః మంత్రాన్ని 21 సార్లు చదవాలి. ఒక కొత్త వెండి నాణెం తీసుకుని లక్ష్మీదేవికి పూజించి వ్యాపార స్థలంలో ఉంచితే ధనం నిలుస్తుంది. ముఖ్యమైన ధనాకర్షణ నియమాలు.
శ్రీ సూక్తం పఠించాలి. గురువులకు దానం చేయాలి. ఇంటిలో శుభ్రత అండ్ పసుపు రంగు అలంకారం చేయాలి. ఈ రోజు అప్పు తీసుకోవద్దు, అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం 6:00 PM తర్వాత ఇంట్లో చెత్త బయటకు వేయకూడదు. Thanks for watching this video. Please like, subscribe for more videos.